అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఒక కేంద్ర ప్రభుత్వ పథకం గురించి అయితే తెలుసుకోబోతున్నాము. ఇది ప్రజెంట్ రన్నింగ్లో ఉన్న ప్రోగ్రామ్ అండి. కాబట్టి మీకు అందరికీ తెలియచేయాలని మీకు ఈ ప్రోగ్రాం గురించి అయితే, ఈ స్కీమ్ గురించి అయితే చెప్పబోతున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క జిల్లాలో ఇప్పుడే అంటే ఈ వారం 10 రోజుల లోపల ఈ ప్రోగ్రామ్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే ప్రతి ఒక్క జిల్లా కలెక్టర్కి సూచనలు అయితే ఇచ్చింది. కాబట్టి మీరు ఎక్కడెక్కడైతే ఉన్నారో ప్రతి ఒక్క జిల్లాలోనూ ప్రతి ఒక్క టౌన్లోనూ ఈ ప్రోగ్రామ్ అయితే ఇప్పుడు మరి కొన్ని రోజుల్లో స్టార్ట్ అవ్వబోతుంది. సో మొదటగా ఈ ప్రోగ్రామ్ ఏంది, దీనివల్ల మీకు ఏం ఉపయోగాలు ఉంటాయి అన్నవి తెలుసుకోండి. దాని తర్వాత దీని అప్లికేషన్ ప్రాసెస్ అంతా ఎట్లుంటుంది అన్నది నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. సో ప్రజెంట్ వచ్చి ఈ ప్రోగ్రాం పేరు ఏమంటే Prime Minister Employment Generation Programme, అంటే pmegp అంటారండి ఈ ప్రోగ్రామ్ని. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏమంటే నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి స్వయం ఉపాధి కల్పించడం అన్నమాట. స్వయం ఉపాధి కల్పించడం ద్వారా ఏమంటే ఇంకా ఎవరైతే నిరుద్యోగ యువత ఉన్నారో వారికి కూడా ఉపాధి వస్తుంది. అట్ the same time స్వయం ఉపాధి కూడా కల్పించవచ్చునన్న ఎయిమ్తో ఈ ప్రోగ్రామ్ని అయితే ఇంప్లిమెంట్ చేస్తున్నారు. దీంట్లో ముఖ్యంగా ఏమంటే ఎవరైతే నిరుద్యోగ యువత ఉన్నారో, అంటే 8వ తరగతితో చదువు ఆపేసిన వాళ్ళు లేదా మినిమం క్వాలిఫికేషన్ 8వ తరగతి ఉన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దాదాపు ఒక 50 లక్షల వరకు లోన్ అయితే ఇప్పించి దాని ద్వారా వాళ్ళకి స్వయం ఉపాధి కల్పించాలి అన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని అయితే స్టార్ట్ చేశారు. సో ఈ ప్రోగ్రాంలో ఈ pmegp కింద ఎటువంటి వ్యాపారాలు చేయొచ్చు అన్నది కూడా మీకు నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. దీని యొక్క అర్హతలు ఏమి, అంటే ఎంతవరకు చదువుకొని ఉండాలా, ఏజ్ ఎలిజిబిలిటీ ఏమి, మరి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి వీటికి అప్లై చేయాలి అంటే, ఎటువంటివి చేయొచ్చు, ఎటువంటివి చేయకూడదు, అంటే వ్యాపారాలు ఏ వ్యాపారాలు చేయొచ్చు, ఏ వ్యాపారాలకైతే లోన్ ఇస్తారు, ఏ వ్యాపారాలకు లోన్లు ఇవ్వరు అన్నదంతా కూడా మనం పూర్తిగా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుంటాము. నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్ని అయితే ఉపయోగించుకోండి. సో చాలా మంచి ప్రోగ్రామ్ అండి ఇది. దివ్యాంగులు కూడా దీంట్లో కొన్ని అయితే చెప్పబోతున్నాను, కొన్ని బిజినెస్లకు దేనికైతే లోన్స్ ఇస్తారన్నది కూడా చెప్తున్నాను. సో దివ్యాంగులకు కూడా కొన్ని సరిపోయేటివి ఉంటాయి. వాళ్ళు కూడా ఈ ప్రోగ్రామ్ ఈ కంప్లీట్ వీడియో విన్న తర్వాత మీకు ఏది చేయొచ్చు ఏది చేయకూడదు అన్నది మీకే అర్థమవుతుంది అనమాట. సో మొదటగా దీనికి ఈ ప్రోగ్రామ్కి అప్లై చేయాలి అంటే, PMEGPకి అప్లై చేయాలంటే మీరు ఖచ్చితంగా 18 సంవత్సరాల నిండిన వారైతే అయి ఉండాలన్నమాట. మినిమం 18 ఇయర్స్ అయితే ఉండాలి. మ్యాక్సిమం అన్నది ఎక్కడ కూడా నోటిఫికేషన్లో ఇవ్వలేదు. సో మినిమం వచ్చి 18 ఇయర్స్ అయితే అయి ఉండాలన్నమాట.
ఇందులో ప్రధానంగా 50 లక్షల వరకు అయితే ఇస్తారండి లోన్లు. అంటే ఎవరెవరికి ఇస్తారంటే తయారీ పరిశ్రమలు ఉంటుంది కదా, తయారీ వస్తువులు అంటే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉంటాయి, వాటికి అయితే 50 లక్షల వరకు ఇస్తారు. మరియు ప్రాజెక్ట్ విలువ 10 లక్షలు దాటిన అభ్యర్థులు ఎవరన్నా ఉంటే వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. కానీ వీటికి మినిమం క్వాలిఫికేషన్ అయితే 8వ తరగతి అయితే ఉండాలండి. 8వ తరగతి ఆ పైన చదువుకున్న వాళ్ళకే ఈ లోన్లు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే ఒకవేళ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అయితే 50 లక్షల వరకు ఇస్తారండి, లేదంటే సర్వీస్ యూనిట్స్ అయితే 20 లక్షల వరకు ఇస్తారండి. వీటికి కూడా అంటే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్కి కానీ సర్వీస్ యూనిట్స్కి కానీ minimum educational qualification 8th class వరకు అయితే చదువుకొని అయితే ఉండాలి. సో మీకు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ వేటికి ఇస్తారు, సర్వీస్ యూనిట్స్ వేటి వేటికి ఇస్తారు లోన్స్ అన్నది నేను చెప్తాను మీకు. ఈ లోన్స్ అనేది ప్రతి వ్యక్తికి మినిమం 3 లక్షల రూపాయలు అయితే ఇస్తారండి. అంటే ఏదన్నా ఉపాధి కల్పించడం కోసము, స్వయం ఉపాధి కల్పన కోసము మినిమం 3 లక్షల రూపాయల నుంచి అయితే వీళ్ళకి మ్యాక్సిమం 50 లక్షల వరకు కూడా ఉపాధి కల్పన అనేది ఉంటుంది. మీరు ఈ స్కీమ్కి అప్లై చేయాలి అంటే మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఆధార్ కార్డు ఉండాలి, మొబైల్ నెంబర్ ఉండాలి, డేట్ ఆఫ్ బర్త్ ఉండాలి. మీ ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉంటుందో అదే పరిగణలోకి తీసుకుంటారు. మరియు passport size photos, caste certificate, qualification certificate అంటే 8th class minimum అన్నారు కదా, సో ఆ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ కానీ లేదా టీసీ కానీ స్టడీ సర్టిఫికేట్ కానీ ఏదన్నా ఉండాలా. తర్వాత పాన్ కార్డ్ అయితే ఖచ్చితంగా ఉండాలి. తర్వాత మీరు ఏదైతే ప్రాజెక్టు చేయబడుతున్నారో అంటే ఏ వ్యాపారం అయితే చేయబోతున్నారో దానికి సంబంధించి ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ ఉండాలా. ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి, కరెంటు బిల్ అయితే ఉండాలా, హౌస్ ఎక్కడైతే మీరు పెట్టబోతున్నారో హౌస్ ట్యాక్స్ కూడా ఉండాలా. పంచాయతీ నుంచి, పంచాయతీ అయితే పంచాయతీ లేదా అర్బన్ అయితే మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ దగ్గర నుంచి మీరు చేసే వ్యాపారంకి సంబంధించి ఎన్ఓసి అయితే ఉండాలా. దాని తర్వాత బ్యాంక్ పాస్బుక్ మొదటి పేజీ ఉండాలా. మరియు మీరు చేసే వ్యాపారానికి ఇన్సూరెన్స్ చేసి ఉండినట్లయితే, అంటే ఒకవేళ చేసి ఉంటే ఆ ఇన్సూరెన్స్ కాపీ కూడా ఉంటే మంచిది. మీకు ఇది అప్లికేషన్ ప్రాసెస్ అంతా కూడా నెక్స్ట్ వీడియో చేస్తానండి, ఎందుకంటే ప్రతి వీడియో లెంత్ అయిపోతుందని కామెంట్స్ పెడుతున్నారు. కాబట్టి ఫస్ట్ అసలు ఇది ప్రోగ్రామ్ అంటే ఏంది అన్నది మీకు ఈ వీడియోలో చెప్తున్నాను. తర్వాత అప్లికేషన్ ప్రాసెస్ మళ్ళీ చెప్తాను మీకు. ఇప్పుడు మీకు ఈ వేటి వేటికి అంటే ఏ వ్యాపారాలకి లోన్స్ ఇస్తారు అన్నది తెలుసుకుంటాం. మొదట సర్వీస్ యాక్టివిటీస్ తీసుకుంటాం. అంటే సర్వీస్ యాక్టివిటీస్కి అయితే 20 లక్షల దాకా లోన్ ఇస్తామన్నారు కదా, అంటే ఎటువంటి వాటికి ఇస్తారంటే ఫోటో స్టూడియో కానీ వీడియో స్టూడియో ఉంటుంది కదా అటువంటిది, మెడికల్ డయాగ్నసిస్ అంటే మెడికల్ డయాగ్నోసిస్ ల్యాబ్స్ ఉంటాయి కదా, ఇప్పుడు యూరిన్ టెస్ట్లు, బ్లడ్ టెస్ట్ ఇట్లాంటివి చేయడానికి ల్యాబ్స్ ఉంటాయి కదా, సో అటువంటి ల్యాబ్స్కి 20 లక్షల దాకా ఇస్తారు. టైలరింగ్ చేసే వాళ్ళకి ఇస్తారు. సెలూన్స్ అండ్ స్పా షాప్స్ అంటే ఈ హెయిర్ కట్ షాప్స్ ఇవి ఉంటాయి కదా, సో వీటికి కానీ బ్యూటీ పార్లర్స్కి కానీ అటువంటి వాటికి ఇస్తారు. టెంట్ హౌస్ అంటే ఈ మండపాల డెకరేషను ఇటువంటివి ఉంటాయి కదండి యూనిట్స్, సో అటువంటి వాటికి కూడా ఇస్తారు. తర్వాత ఆటో గ్యారేజెస్కి ఇస్తారు, బొటిక్స్కి ఇస్తారు. తర్వాత కంప్యూటర్ ఎంబ్రాయిడరీ సెంటరింగ్ వర్క్స్ అంటే ఈ లేడీస్ చేస్తుంటారు కదా, ఆర్యా వర్క్స్ ఇటువంటివి చేస్తూ ఉంటారు కదా, సో అటువంటి షాప్స్కి కూడా 20 లక్షల దాకా లోన్స్ ఇస్తారు. బ్యూటీ పార్లర్ మరియు సౌండ్ అండ్ లైటింగ్ సిస్టమ్స్కి కూడా ఇస్తారు. అంటే పార్టీస్లో అట్లా సౌండ్ సిస్టమ్స్ అవి పెడతారు కదా, మైక్స్ అవి, అటువంటి వాటికి కూడా ఇస్తారు. మరియు car garages, bikes garages, water service చేస్తారు కదా, సో అటువంటి వాటికి కూడా ఇస్తారు. మరియు DTP centres, internet centres, xerox సెంటర్స్కి కూడా ఇస్తారనమాట. దాంతోపాటు డైరీ ఫామ్ మనకు ఒక కామెంట్ చెప్పున్నారు, ఒకరు అడిగారు డైరీ ఫామ్స్కి కూడా ఇస్తారా అని అడుగున్నారు. సో డైరీ ఫామ్స్కి కూడా ఇస్తారండి. పౌల్ట్రీ, ఆక్వాకల్చరు అటువంటి వాటికి కూడా 20 లక్షల వరకు అయితే ఇస్తారు. దాంతోపాటు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్కి సంబంధించి అంటే ట్రావెల్స్ ఇటువంటివి ఉంటాయి కదా, ఆ ట్రావెల్స్ అటువంటి వాటికి కూడా 20 లక్షల వరకు ఇస్తారండి. ఇవి సర్వీస్ యాక్టివిటీస్ అన్నమాట. సో ఈ సర్వీస్ కింద ఈ 20 లక్షల వరకు అయితే ఇస్తారు. నెక్స్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్కి 50 లక్షల దాకా ఇస్తారు కదా, అది ఎటువంటి యూనిట్స్కి ఇస్తారో తెలుసుకుందాం. మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్కి 50 లక్షల వరకు ఇస్తామన్నారు కదా, సో అవి ఏవేవి అంటే ఎటువంటి వాటికి 50 లక్షల దాకా ఇస్తారు లోన్ అంటే వుడ్ ఫర్నిచరు, ఫర్నిచర్స్ ఉంటాయి కదా ఆ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్కి, ఐరన్ సోఫాసు ఇట్లాంటివి చేస్తారు కదా, అల్మారాసు ఇటువంటివి, అటువంటి వాటికి ఇస్తారు. బ్రిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్కి ఇస్తారు. దాంతోపాటు ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ షీట్స్ ఉంటాయి కదా, ఆ షీట్స్ కానీ ఆ బొమ్మలు కానీ అటువంటివి తయారు చేసేదానికి కూడా ఇస్తారు. సిమెంట్ బ్రిక్స్ చేయడానికి ఇస్తారు. పరుపులు కుట్టడానికి అంటే మ్యాట్రసెస్ కానీ పిల్లోస్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుందా దానికి ఇస్తారు. క్యాష్యూ ప్రాసెసింగ్ యూనిట్స్కి ఇస్తారు. క్యాష్యూ ప్రాసెసింగ్ యూనిట్స్ అంటే ఇవే మనకు ఈ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, సో ఆ ప్రాసెసింగ్ యూనిట్స్కి ఇస్తారు. మరియు మిల్క్ ప్రోడక్ట్స్ అంటే డైరీ ఫార్మ్స్కి అటువంటివి, మిల్క్ ప్రోడక్ట్స్ అంటే లైక్ గీ తయారు చేయడం కానీ అటువంటివి రిలేటెడ్ బాదం మిల్క్స్ తయారు చేయడం కానీ ఇటువంటి ప్రోడక్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోడక్ట్స్కి అయితే ఇస్తారు. రెడీమేడ్ గార్మెంట్స్కి ఇస్తారు. దాంతోపాటు అదే ghee manufacturing, butter, cheese manufacturing ఉంటాయి కదా, మిల్క్ ప్రోడక్ట్స్ అవన్నిటికీ ఇస్తారు. Coir industries, pickle manufacturing industries వీటన్నిటికీ కూడా ఇస్తారండి. అదేవిధంగా వుడ్ హ్యాండీక్రాఫ్ట్స్కి మంచి డిమాండ్ అయితే ఉందండి మన భారతదేశంలో. ముఖ్యంగా మన రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత హ్యాండీక్రాఫ్ట్స్కి అయితే స్పెషల్ ఫోకస్ అయితే చేస్తున్నారు హ్యాండీక్రాఫ్ట్స్ పైన. సో వుడ్ హ్యాండీక్రాఫ్ట్స్కి మరియు ఫుడ్ ఇండస్ట్రీస్కి, కంప్యూటర్ అసెంబ్లీ యూనిట్స్కి, బేకరీస్కి, హోటల్స్కి, స్వీట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్కి, ఇటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అన్నిటికీ కూడా దాదాపు 50 లక్షల రూపాయల వరకు అయితే లోన్ అయితే ఇస్తున్నారండి. సో ఇవండి టోటల్గా మీకు సర్వీస్ యూనిట్స్, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఇవి, వీటికైతే లోన్స్ అయితే ఇస్తున్నారండి. సో ఎటువంటి వాటికి అనుమతి ఉండదు, వేటికి లోన్స్ ఇవ్వరు అంటే అన్ని రకాల మాంసానికి సంబంధించిన యూనిట్స్, ఇప్పుడు చికెన్ షాప్స్, మటన్ షాప్స్ ఉంటాయి కదా, ప్రాసెసింగ్ యూనిట్స్, ఇటువంటి వాటికైతే లోన్స్ ఇవ్వరు. అదేవిధంగా మత్తు పానీయాలు కానీ, పొగాకు ఉత్పత్తులకు సంబంధించినవి కానీ ఏమన్నా ఉంటే వాటికి కూడా లోన్స్ రాదు. అదేవిధంగా పర్యావరణానికి హాని కలిగించేటివి ఏమన్నా ఉంటే వాటికి కూడా లోన్స్ అయితే రావండి. ప్లాస్టిక్ కవర్లు ఇటువంటివి ఉంటాయి కదా, అటువంటి యూనిట్స్కి కూడా లోన్స్ అయితే రావు. సో ఇవండి దేనికి ఇస్తారు దేనికి ఇవ్వరు అన్నది కూడా మీకు కంప్లీట్గా అయితే మీకు ఈ వీడియోలో కవర్ చేశాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ అయితే చేస్తారో వీడియో చూసే ప్రతి ఒక్కరిని, మేము ఇంత కష్టపడి చేస్తున్నాం కదా, మేము ప్రతి ఒక్కరిని అడిగేది ఏంటంటే ఒక్క లైక్ చేయమని అడుగుతాం. ఎందుకంటే లైక్స్ ఎప్పుడైతే ఎక్కువ చేస్తారో అప్పుడు ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది, అవసరం ఉన్న ప్రతి ఒక్కరికి రీచ్ అవుతుంది. ప్రతి ఒక్కరికి రీచ్ అయితే దీంట్లో నుంచి ఎవరో ఒక్కరు లాభపడినా కూడా అందరికీ సంతోషంగా ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you very much.